హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా మామిడికాయతోటి పప్పు సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మామిడికాయతోటి చాలా రెసిపీస్ చేస్తాం కదా, అందులో మనకు చాలా ముఖ్యంగా చేసుకునేది పప్పు. అది ఎలాగో ఒకసారి చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ తోటి కందిపప్పునైతే తీసుకుంటున్నాను. ఈ కందిపప్పును తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం కడిగేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడైతే నేను పప్పు ఉడకడానికి అదే గ్లాస్ తోటి వాటర్ అనేది తీసేసుకొని ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక పచ్చి మామిడికాయని తీసుకొని ఈ విధంగా అయితే నేను సగానికి కట్ చేసేసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, ఒకటిన్నర స్పూను కారం వేయాలి. ఆ తర్వాత మనకు పప్పు అనేది ఎక్కువగా ప్రెజర్ రాకుండా పొంగకుండా బయటికి కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. కొంచెం మనకి మామిడికాయ కనుక నార్మల్ పులుపు కనుక ఉందంటే ఒక్క రవ్వ చింతపండు అనేది వేసుకోవాలండి. ఇందులో మనం టమాటా కానీ పచ్చిమిర్చి కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఈ విధంగా కుక్కర్ పెట్టేసుకొని మనకు పప్పు బాగా ఉడికిపోయే వరకు విజిల్ తెప్పించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడైతే నేను తాలింపు కోసం ముందుగానే రెడీ చేసేస్తున్నానండి. ఒక బౌల్ తీసేసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసేసుకోవాలి. పోపు గింజల్లో శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకు పప్పులో కంపల్సరీ వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను కచ్చాపచ్చగా దంచుకొని అందులో వేసేసుకోవాలి. ఇవన్నీ మనం రెడీ చేసుకొని ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకుంటే మనకు పప్పు అయిపోగానే త్వరగా పోపు అనేది పెట్టేసుకోవచ్చు. ఈలోపు మనకు పప్పు అంతా ఉడికిపోయి ప్రెజర్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా అయితే నాకు ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ తర్వాత పప్పు అనేది ఉడికిపోయింది. ఇందులో మనకు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని ఒక పప్పు గుత్తితోటి ఈ విధంగా అయితే మొత్తాన్ని వెనిపేసుకోవాలి. పప్పు అనేది మనకు మరీ మెత్తగా ఉన్న టేస్ట్ అనేది ఉండదు కదా, సో ఆ విధంగా అయితే వెనిపేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసేసుకున్న పోపు అంతటిని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసి ఆన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా నేను పోపుని స్టవ్ మీద పెట్టేసి వేయించుకుంటున్నాను. ఇలా మనకు చిటపటలాడిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా మనకు తాలింపు అనేది వేగిన తర్వాత మనం ముందుగా కలిపేసి పెట్టుకున్న పప్పు అంతటిని అందులో వేసేసుకోవాలి. మనకు తాలింపులోనే పప్పు అనేది టేస్ట్ తెలుస్తుందండి. తాలింపు ఎంత మంచిగా వేగితే మనకు పప్పు కూడా అంత మంచిగా టేస్ట్ వస్తుంది.
ఈ విధంగా అయితే పప్పు అంతటిని వేసేసుకొని ఇందులో మనకు రుచికి సరిపడా ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి ఆపేసుకోవాలండి. చూసారు కదా, టేస్టీ టేస్టీగా మనకు మామిడికాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. మరి సమ్మర్లో మామిడికాయ అనేది కంపల్సరీగా ఉంటుంది కదా, తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.